రాష్ట్ర ప్రజల కోరికపై గెలిచిన ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారికి, తర్వాత ఈ రాష్ట్రంలో గెలిచిన 164 మంది ఎమ్మెల్యేలకి, ముఖ్యంగా మా నియోజకవర్గపు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు శాసనసభ్యులు గారికి మరియు మా ఎంపీ గారు శ్రీ కృష్ణదేవరాయలు గారికి ఈ నాగార్జున సాగర్ దక్షిణ విజయపురి తరఫున మేమందరం తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరూ నమస్కారాలు చేస్తున్నాం. ఎందుకంటే మీ పాదం, చల్లటి పాదాల వలన ఈరోజు 26 గేట్లు తెరిచి నాగార్జున సాగర్ రైతాంగానికి తాగునీరు, సాగునీరు వీటన్నిటికీ ఎన్నో రకాల ఆశలు పెట్టుకొని ఉన్న వారికి ఆశలు తీర్చిన పార్టీ, ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, మా శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, మా ఎంపీ గారు కృష్ణదేవరాయలు గారికి, వీళ్ళకి మరీ మరీ మరొకసారి మనస్ఫూర్తిగా వీళ్ళందరి తరఫున, సాగర్ తరఫున నమస్కారాలు తెలుపుతూ, బాలకృష్ణ గారు పుట్టినరోజు మేము ఈ డ్యాముకు నీరు వస్తుంది, ఈ డ్యాము నీరు మళ్ళీ నిండుతుంది, నిండుకుండలా ఉంటుంది, రైతాంగానికి తాగునీరుకి ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు. ఎందుకంటే వీరు దేవుని ఆశీస్సులతో ఇటు ఆంధ్రాలో కానీ తెలంగాణలో గెలిచిన నాయకులు. అవతల పక్క రేవంత్ రెడ్డి గారు ఉన్నారంటే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి శిష్యుడే. అతని శిష్యరికం ఉన్న రాజకీయం చేసిన ఆ తెలివిగల్ల నాయకుడే ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి. అలాంటి ప్రజలకి సేవ చేద్దాము అనే ఒక ఆశతో వచ్చారు. ప్రకృతి కరుణించి ఈరోజు సాగర్ వాటర్ 26 గేట్లు వదిలేరంటే, శ్రీశైలం గేట్లు వదిలేరు అంటే పవర్కి కానీ కరెంటుకి ఇబ్బంది లేకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా, తాగునీరుకి ఇబ్బంది లేకుండా ఇవన్నీ ఏర్పాట్లు ఆటోమేటిక్గా ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, ఆ మల్లికార్జున స్వామి, భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఈ నిండుకుండలా ప్రవహిస్తున్న ఈ నాగార్జున సాగర్ దక్షిణ విజయపురి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ప్రదేశం ఇది. ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన నాగార్జున సాగర్ అంటే ప్రపంచంలో ఏ నలుమూలలో ఉన్న ఊరు కంట్రీస్ కూడా తెలుసు. ఎందుకంటే ఇది పూర్వం నాగార్జునుడు ఇక్కడ విద్యాబోధన చేసినప్పుడు ఉజ్జిని ధాతువు ఇక్కడ ఉంది. నాగార్జున కొండ ఆర్కియాలజికల్ డిపార్ట్మెంటు వీటన్నిటికీ నాగార్జునుడు ఆ రోజు విద్యాబోధన చేసేటప్పుడు టిబెట్, భూటాను, చైనీసు, సింహాల వీళ్ళంతా వచ్చి ఇక్కడ యూనివర్సిటీ ఉండేది ఆ రోజుల్లోనే. ఇది ఇక్ష్వాకుల రాజధానిగా ఉండేది. ఇక్కడ 5 అంతస్తుల బిల్డింగు ఆ రోజుల్లోనే ఉంది నాగార్జున కొండకి కింద. అది ఆ రోజు పాలించిన ఆ ఇక్ష్వాక రాజులు, అలాగే మన నాగార్జునుడు, ఆ నాగార్జునుడి పేరే ఈరోజు ఈ నాగార్జున సాగర్. కాబట్టి దీని కింద ఈ దిగువన ఉన్న ప్రాంతాలు ఏ జిల్లా అయినా సరే ఈ నీరు పారుతున్న ప్రతి ఒక్కరికి నీరు ఎప్పుడు అందుతానని ఈ టీడీపీ, ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతారు రాజ్యపాలన చేసినంతసేపు ఈ నీళ్లు ఇలాగే పారుతాయని చెప్పి నేను మనసా వాచా కర్మ చేసి శుద్ధిగా చెప్తున్నాను. ఇది గ్యారంటీగా జరుగుతుంది అని చెప్పి నేను ఇది చెప్తున్నాను. దయచేసి మా ముఖ్యమంత్రి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఇక్కడ విమానాశ్రయం ఒకటి శాంక్షన్ చేయించారు మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు పట్టుదలతో. అంతేకాకుండా నెల్లూరు నారాయణ గారు డిఆర్డిఏ ప్రాజెక్టుని పల్నాడు జిల్లా దక్షిణ విజయపూర్లో పెడతామని చెప్పి పేపర్ ముఖంగా, పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా చెప్పారు. కాబట్టి ఆ డిఆర్డిఏ ప్రాజెక్టు కూడా బీపీ సౌత్లో ఎన్నో ఎకరాలు, ఎంతో కావలసినంత భూమి ఉంది. ఇక్కడ వేల ఎకరాల భూమి ఉంది. అంతేకాకుండా మెగా టూరిజం ఇక్కడ ఉంది. మెగా టూరిజాన్ని ఎప్పటి నుంచో పెట్టుకొని అంతే ఉంది అది. దాన్ని ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. ఆ మెగా టూరిజం పనులు కూడా వెంటనే చేసి ఈ ప్రాజెక్టులు మాకు కల్పించి ఈ చుట్టుపక్కల పల్నాడు ప్రజలు, పల్నాడు నిరుద్యోగులు, పల్నాడు యువత చెడిపోకుండా, మారిపోకుండా అందరూ ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని, ఇది ఒక మైసూరు బృందావనాన్ని కూడా మరిపించేలాంటి బృందావనంగా తయారు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ జూబ్లీ హిల్స్లోని, బంజారా హిల్స్లోని వీటన్నిటిని సింగపూర్, మలేషియా ప్రాజెక్టులాగా ఎలా తయారు చేశారో ఈ పల్నాడు జిల్లాని అలాగే చేస్తారని. ఎందుకంటే మేము ఎలక్షన్కు ముందు ప్రజలకి అదే చెప్తే కొంతమంది హేళన చేశారు. కాబట్టి మా ప్రియమైన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మా ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారు, మళ్ళీ మా ఎంపీ గారు శ్రీ కృష్ణదేవరాయలు గారు, వీరంతా దీన్ని పని కట్టుకొని పూనుకొని దీన్ని నిజంగా మలేషియా, సింగపూర్ లాంటి సిటీలా తయారు చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. వారికి నమస్కరిస్తూ ఇది ముగిస్తున్నాను. కాబట్టి తప్పకుండా చేయాలని చెప్పి టీడీపీ, జనసేన, బీజేపీ తరఫున, అందరి తరఫున, ఈ ఊరు తరఫున మేము వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము అవన్నీ శాంక్షన్ చేసినందుకు.